Telangana రాజకీయాల్లో ప్రస్తుతం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఈ క్రమంలో ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ వివాదం తారస్థాయికి చేరింది. బీఆర్ఎస్ దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ అంటూ కొట్టివేస్తుండగా, మరోవైపు కాంగ్రెస్ మాత్రం తప్పు చేయనప్పుడు ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారని కౌంటర్లు ఇస్తున్నారు. ఇది చాలదన్నట్టు కల్వకుంట్ల కవిత సైతం ఫోన్ ట్యాపింగ్పై మాట్లాడారు. తాను విచారణకు రెడీగా ఉన్నట్లు చెప్పారు. కేసీఆర్ను విచారణకు పిలిస్తే తప్పేంటని మండిపడ్డారు. మొత్తంగా మున్సిపల్ ఎన్నికల్లో కూడా కేసీఆర్ను చూసి ఓటు వేయాలని కేటీఆర్ మాట్లాడటంపై మండిపడ్డారు. అంటే కేసీఆర్ గారి లేబుల్ చూసి ఓటు వేయాలని కోరటం ఏంటని, ఇది మీ నియంతృత్వ రాచరిక పోకడలకు నిదర్శనమన్నారు. దీనిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కవితకు కౌంటర్ ఇచ్చారు. కవిత చేసిన వ్యాఖ్యలను పట్టించుకోవాల్సిన పనిలేదన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే చర్యలు తీసుకుందని అన్నారు. ఆమె మాట్లాడిన మాటల గురించి తాను ప్రత్యేకంగా స్పందించాల్సిన అవసరం లేదని కుండబద్దలు కొట్టారు. రాజకీయాల్లో రోజూ చాలా మంది మాట్లాడుతుంటారని, ప్రతి వ్యక్తికి ప్రతి వ్యాఖ్యకు కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేదని కేటీఆర్ కవితకు ఖతర్నాక్ పంచులు వేశారు. మరోవైపు బడ్జెట్ నుంచి తెలంగాణ ప్రజల్ని డైవర్ట్ చేసేందుకే ఈ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం లేదని కేటీఆర్ తీవ్రమైన ఆరోపణలు చేశారు. దీనిపై కాంగ్రెస్ నేతలు కేసులో ఏమి లేనప్పుడు ఇంత రాద్ధాంతం ఎందుకు చేశారని, కేసీఆర్ను విచారిస్తే తప్పేంటని అన్నారు. మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ అంశం రానున్న రోజుల్లో ఇంకా ఎటుపోతుందో అని తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అతి త్వరలోనే పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల ఖాతాల్లో వేసేందుకు సిద్ధమవుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. పీఎం కిసాన్ యోజన కింద ఈ ఏడాది విడుదల చేయాల్సిన తొలి విడత డబ్బులను అతి త్వరలోనే రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో మొత్తం 22 విడతలుగా డబ్బులను నేరుగా జమ చేసింది. ఇప్పుడు విడుదల చేయబోయే విడత 23వది కావడం విశేషం. ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం మొత్తం 6,000 రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేస్తోంది. ఈ 6,000 రూపాయలను ఒకసారి కాకుండా మొత్తం సంవత్సరానికి 3 సార్లు 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డైరెక్ట్ టు బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో వారి బ్యాంక్ అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. రైతులు ఈ డబ్బులను తమ ఇష్టానుసారం ఖర్చు చేసుకోవచ్చు. పీఎం కిసాన్ యోజన కింద అందిస్తున్నటువంటి ఈ ప్రయోజనం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు. ఈ డబ్బులను రైతులు తమ ఇష్టానుసారంగా ఖర్చు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా రైతులు తమ వ్యవసాయ ఖర్చుల కోసం కానీ, వ్యవసాయేతర ఖర్చుల కోసం కానీ ఈ డబ్బులను ఖర్చు చేసుకునే అవకాశం ఉంది. దీన్ని సబ్సిడీ రూపంలో కానీ, అలాగే రుణ సహాయ రూపంలో కానీ భావించకూడదు. ఈ డబ్బులు రైతులు తమకు నచ్చినట్టుగా వాడుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని 2019లో ప్రవేశపెట్టింది. అప్పటి నుంచి నేటి వరకు ఈ పథకం నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ ప్రయోజనం ద్వారా దాదాపు 10 కోట్ల మందికి పైగా రైతులకు నేరుగా లబ్ధి చేకూరుతోంది. అయితే నిజానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ సహాయం వల్ల ప్రస్తుతం రైతులకు నేరుగా ఆర్థిక ప్రయోజనం లభిస్తుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వంతో పాటు అటు రాష్ట్ర ప్రభుత్వాలు సైతం రైతులకు నేరుగా ఆర్థిక లబ్ధిని చేకూర్చే పథకాలను అందుబాటులో ఉంచాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి 12,000 రూపాయలను రైతులకు అందజేయనున్నారు. ఈ పథకాన్ని కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు లబ్ధి చేకూర్చేందుకు వారి ఖాతాలో వేయనుంది. తెలంగాణ రైతులకు ఈ రెండు పథకాలను అమలు చేయడం ద్వారా పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుంది అని చెప్పవచ్చు. బంగారం కొనేవారికి గుడ్ న్యూస్. మొన్నటి వరకు కొండెక్కి కూర్చున్న బంగారం ధరలు ఇప్పుడు కిందికి దిగొస్తున్నాయి. గత కొంతకాలంగా ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న పసిడి ధరలు ఒక్కసారిగా తగ్గుముఖం పట్టాయి. ఫిబ్రవరి 2న బంగారం ధరల్లో భారీ పతనమే జరిగింది. సాయంత్రం 5 గంటలకు బులియన్ మార్కెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం హైదరాబాద్లో గ్రాము బంగారం ధర 15,317గా ఉంది. క్రితం ముగింపుతో పోలిస్తే దాదాపు గ్రాముపై 741 తగ్గింది. అంతర్జాతీయ మార్కెట్లో చోటు చేసుకున్న పరిణామాలు, దేశీయంగా డిమాండ్ తగ్గడంతో హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు భారీగా పడిపోయాయి. ఫిబ్రవరి 3వ తేదీన నగరంలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. నగరంలోని ప్రధాన నగల దుకాణాల్లో ఈ రోజు ధరల వివరాలు ఇలా ఉన్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం ధర 1,53,317గా ఉంది. క్రితం ముగింపుతో పోలిస్తే సుమారు 7,410 తగ్గడం గమనార్హం. 22 క్యారెట్ల బంగారం ధర, ఆభరణాల తయారీలో వాడే 22 క్యారెట్ల బంగారం ధర 14,040 వద్ద కొనసాగుతోంది. క్రితం ముగింపుతో పోలిస్తే 680 రూపాయలు తగ్గింది. 10 గ్రాముల బంగారం ధర 1,40,040 వద్ద స్థిరపడింది. ఇది క్రితం ముగింపుతో పోలిస్తే 6,800 తగ్గింది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,11,488 వద్ద ఉంది. గత జనవరి చివరి వారంలో 24 క్యారెట్ల 10 గ్రాములు 1,70,000 దాటగా ఇప్పుడు మళ్లీ 1,53,000కు పడింది. దాంతో సామాన్యులకు పెద్ద ఊరటనిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో అమెరికా డాలర్ బలోపేతం కావడం, గ్లోబల్ మార్కెట్లో బాండ్ ఈల్డ్స్ పెరగడం వల్ల పెట్టుబడిదారులు బంగారంపై కాకుండా ఇతర రంగాలపై మొగ్గు చూపుతున్నారు. 2026 బడ్జెట్ అనంతరం దిగుమతి సుంకాలపై స్పష్టత రావడం కూడా ధరల తగ్గింపునకు దోహదపడింది. ప్రస్తుతం పెద్దగా శుభకార్యాలు లేకపోవడంతో దేశీయ మార్కెట్లో కొనుగోలు శక్తి మందగించింది. ధరలు తగ్గిన తరుణంలో బంగారంపై పెట్టుబడి పెట్టాలని భావించే వారికి ఇది మంచి అవకాశమని నిపుణులు చెబుతున్నారు. అయితే పైన పేర్కొన్న ధరలు కేవలం సూచికలు మాత్రమే. వీటిపై 3% జీఎస్టీ, ఆయా జ్యువెలరీ షాపులు విధించే తయారీ ఖర్చులు అదనంగా ఉంటాయని గుర్తుంచుకోవాలి. కొనుగోలు చేసే ముందు హాల్మార్క్ ఉన్న బంగారాన్ని మాత్రమే ఎంచుకోవడం శ్రేయస్కరం. తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తిరిగి సొంత గూటికి వెళ్లేందుకు రెడీ అయినట్టు తెలుస్తోంది. త్వరలోనే సుప్రీంకోర్టు తీర్పు వెలువడనుండడంతో ఆయన తిరిగి కారెక్కాలని డిసైడ్ అయినట్లు సమాచారం.
ఇందులో భాగంగానే పటాన్చెరు ఎమ్మెల్యే సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను కలిసినట్టు తెలుస్తోంది. తాజాగా ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు అందుకున్న గులాబీ బాస్ కేసీఆర్ సిట్ విచారణకు హాజరయ్యారు. మాజీ సీఎం కేసీఆర్ను నందినగర్ నివాసంలో దాదాపు 5 గంటలకు పైగా సిట్ అధికారులు విచారించారు. కేసీఆర్ విచారణకు వస్తున్నారన్న సమాచారంతో రాష్ట్ర నేతలంతా కేసీఆర్ ఇంటికి క్యూ కట్టారు. తమ బాస్కు అండగా నిలబడ్డారు. అయితే విచారణ తర్వాత చాలా మంది నేతలు కేసీఆర్ను కలిసి మద్దతు ప్రకటించారు. ఇలా కలిసిన వారిలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి కూడా ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అయితే ఎమ్మెల్యే సోదరుడు పార్టీ మారేందుకు ఇష్టపడే కేసీఆర్ను కలిసినట్టు తెలుస్తోంది. కొద్ది రోజులుగా గూడెం సోదరులు కాంగ్రెస్ పార్టీలో అయిష్టంగానే కొనసాగుతున్నారు. ఇటీవల గూడెం మధుసూదన్ రెడ్డిపై ఈడీ కేసులు నమోదయ్యాయి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం సాయం చేయలేకపోయినందున ఆలోచనలో గూడెం బ్రదర్స్ ఉన్నారట. అందుకే తిరిగి కారు పార్టీలో చేరేందుకు రెడీ అయ్యారని తెలుస్తోంది. మరోవైపు పటాన్చెరు కాంగ్రెస్లో 3 గ్రూపులు ఉండడం కూడా బ్రదర్స్ జంపింగ్ ఆలోచనలకు కారణంగా చెబుతున్నారు. మరోవైపు ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారం కూడా ఎమ్మెల్యేగా ఇబ్బందిగా మారింది. తాము ఇంకా పార్టీ మారలేదని స్పీకర్ ముందు వివరణ ఇచ్చుకున్న ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గులాబీ పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే వెంటనే చేరేందుకు తన సోదరుడి ద్వారా లాబింగ్ చేస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. తాజాగా ఎమ్మెల్యే సోదరుడు గులాబీ బాస్ను కేసీఆర్ను కలిసి ఆశీర్వాదం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా కేసీఆర్ కూడా మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, క్షేత్రస్థాయిలో పనిచేయండి, ప్రతి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించండి అంటూ దిశానిర్దేశం చేశారని తెలుస్తోంది. ఇక పటాన్చెరు నుంచి 3 సార్లు బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన మహిపాల్ రెడ్డి 2024లో కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత కేసుల భయంతో cm revanth రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అయితే కాంగ్రెస్లో చేరినప్పటికీ ఆయనకు అంతగా ప్రాధాన్యం దక్కలేదని అసంతృప్తి ఆయన్ను వెంటాడుతుంది. మరోవైపు పటాన్చెరులో పార్టీ అంతర్గత విభేదాలు తీవ్రమయ్యాయని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్లో చేరినప్పటి నుంచి గూడెం మహిపాల్ రెడ్డికి అనేక అవమానాలు ఎదురయ్యాయని, ముఖ్యంగా పటాన్చెరులో అధికార కార్యక్రమాలకు ఆయనకు సమాచారం లేకుండా మంత్రులు హాజరవుతున్నారని అంటున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన, ఇంటింటి సమగ్ర సర్వే కార్యక్రమానికి కూడా ఆయనను పిలవకపోవడం గూడెం వర్గాన్ని తీవ్రంగా నిరాశకు గురిచేసింది. ఇదే సమయంలో కాంగ్రెస్ నేతలతో ఆయనకున్న విభేదాలు కూడా మరింత లోతుగా మారాయని, ముఖ్యంగా కాటా శ్రీనివాస్ వర్గంతో ఆయనకు పెరిగిన దూరం గూడెం మళ్లీ యూటర్న్ తీసుకునేలా చేసిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. కానీ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అడ్డా పటాన్చెరులో ఏమీ చేయలేదని పరిస్థితిలో ఆయన ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం పటాన్చెరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కౌన్సిలర్గా పోటీ చేసే నాయకుల్లో ఒక్కరు కూడా తనను ఏమాత్రం సంప్రదించకపోవడం మహిపాల్ రెడ్డికి తీవ్ర మనోవేదనకు గురిచేస్తుందట. ఇలాంటి పరిస్థితులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుందా అని కలలో కూడా ఊహించలేనని సన్నిహితుల వద్ద మదన పడుతున్నారట. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్లడమే నేను చేసిన నేరమా అంటూ ఆవేదన చెందుతున్నారట. నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యంగా అధికార పార్టీలోకి వెళ్లాలనుకున్నా గానీ నా స్వలాభం కోసం కాదుగా అంటూ ఆందోళన చెందుతున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే తిరిగి గూడెం బ్రదర్స్ గులాబీ కండువా కప్పుకునేందుకు రెడీ అయ్యారని సమాచారం సాగుతోంది. మొత్తం మీద గూడెం బ్రదర్స్ తిరిగి కారు పార్టీలో చేరితే అధికార పార్టీకి ఇబ్బందే అన్న చర్చ జరుగుతోంది. బలమైన సామాజిక వర్గాన్ని కలిగిన గూడెం బ్రదర్స్ను తట్టుకొని పటాన్చెరులో రాజకీయం అంత ఈజీ కాదని అధికార పార్టీ నేతలు ఒప్పుకుంటున్నారు. మరోవైపు గూడెం బ్రదర్స్ పార్టీలో చేరికపై గులాబీ పార్టీ ఆచితూచి అడుగులు వేస్తోంది. ఎమ్మెల్యేను తిరిగి పార్టీలోకి స్వాగతించడం ద్వారా మరికొందరు ఎమ్మెల్యేలు కూడా తమ వైపు వస్తారని భావిస్తున్నారట. అందుకే గూడెం బ్రదర్స్ చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉండొచ్చని రాజకీయ వర్గాల అభిప్రాయంగా తెలుస్తోంది. ఏది ఏమైనా మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి త్వరలోనే కారు ఎక్కడం మాత్రం ఖాయంగా కనిపిస్తోంది. దేశంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. ప్రపంచంలో రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ మరణాలు జరుగుతున్న దేశాల్లో భారత్ తొలి స్థానంలో ఉన్నట్లు అధికారిక గణాంకాలు సూచిస్తున్నాయి. జాతీయ రహదారులతో పాటు రాష్ట్ర రహదారుల్లో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. వీటి వల్ల వేల మంది మరణిస్తుండగా మరికొంతమంది క్షతగాత్రులుగా మిగులుతున్నారు. దీంతో రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక ప్రయత్నాలు చేస్తున్నాయి. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వాహనదారులకు విధించే జరిమానాలను పెంచడంతో పాటు ఓవర్ స్పీడ్, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వారికి కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు ఎక్కువసార్లు దొరికితే డ్రైవింగ్ లైసెన్స్ రద్దు వంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. రోడ్డు ప్రమాదాల సమయంలో మరణాలను తగ్గించేందుకు కేంద్రం చర్యలు చేపడుతుంది. అందులో భాగంగా రహదారుల వెంట ట్రామా సెంటర్ల ఏర్పాటుతో పాటు ఆసుపత్రిలో ఉచిత క్యాష్లెస్ ట్రీట్మెంట్ వంటి సౌకర్యాలు కల్పిస్తోంది. ఈ క్రమంలో రోడ్డు ప్రమాద మరణాలను తగ్గించేందుకు మరో స్కీమ్ కూడా అమలు చేస్తోంది. అదే రహవీర్ పథకం. ఈ పథకం ద్వారా రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు బాధితులను వెంటనే ఆసుపత్రికి తరలించి ప్రాణాలను కాపాడిన వారికి సాయం అందిస్తోంది. రోడ్డు ప్రమాదం సమయంలో గోల్డెన్ అవర్లో బాధితులను ఆసుపత్రికి తరలిస్తే ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చు. దీంతో బాధితులను కాపాడిన వారికి 25,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తోంది. కేంద్ర రవాణా హైవే మంత్రిత్వ శాఖ ఈ పథకాన్ని అమలు చేస్తుంది. నగదు సాయంతో పాటు ప్రశంసా పత్రం కూడా అందిస్తారు. రోడ్డు ప్రమాదంలో బాధితులను కాపాడేలా ప్రజలను ప్రోత్సహించేందుకు ఈ పథకాన్ని కేంద్రం అమలు చేస్తుంది. ఇక దేశవ్యాప్తంగా ప్రతి ఏటా బాధితులను కాపాడిన వారిలో 10 మందిని రహవీర్లను ఎంపిక చేస్తారు. వీరికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున అందిస్తారు. అలాగే వీరికి సర్టిఫికేట్తో పాటు ట్రోఫీ ఇస్తారు. ఇక ప్రాణాలు కాపాడిన వ్యక్తులను పోలీసులు, ఆసుపత్రి డాక్టర్లు గుర్తిస్తారు. కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిటీ ప్రతి నెల వీరిని ఎంపిక చేసి రాష్ట్ర కమిటీని పంపిస్తుంది. రాష్ట్ర కమిటీ ఎంపిక చేశాక లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకి ప్రోత్సాహక సాయాన్ని విడుదల చేస్తారు. కాగా ఈ పథకం గురించి చాలా మందికి అవగాహన ఉండడం లేదు. దీంతో ప్రజల్లో అవగాహన కల్పించి రోడ్డు ప్రమాద మరణాలను తగ్గించేందుకు కేంద్రం ప్రయత్నాలు చేస్తుంది.
దేశంలోని రైతులను ఆర్థికంగా సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా లక్షలాది మంది రైతులు సాయం పొందుతున్నారు. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులు సంవత్సరానికి 6,000 రూపాయల నేరుగా వారి బ్యాంక్ ఖాతాలోకి సహాయం అందుకుంటున్నారు. దీన్ని 3 సమాన వాయిదాలలో రైతు ఖాతాల్లో జమ చేస్తోంది కేంద్రం. 2,000 రూపాయల చొప్పున జమ చేస్తోంది. ఇప్పటి వరకు మొత్తం 21 వాయిదాలు విడుదల అయ్యాయి. ఇప్పుడు 22వ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే 22వ విడత ఫిబ్రవరి నెల చివరిలో వచ్చే అవకాశం ఉందని సమాచారం. దీనిపై ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. నివేదిక ద్వారా అందుతున్న సమాచారం మాత్రమే. అయితే కేంద్రం ఎప్పుడు కూడా ముందస్తుగా ప్రకటన చేయలేదు. అయితే ఈ డబ్బులు అందాలంటే మీ కేవైసీ వివరాలను అప్డేట్ చేసి ఉంచడం చాలా ముఖ్యం. లేకుంటే మీ వాయిదా నిలిచిపోయే అవకాశం ఉందని గుర్తుంచుకోండి. మీరు మీ ఇంటి నుంచే కిసాన్ యోజన కింద మీ స్థితిని తనిఖీ చేయవచ్చు. దీనికోసం ముందుగా అధికారిక వెబ్సైట్ pmkisan.gov.inని ఓపెన్ చేయండి. హోమ్ పేజీలో నో your స్టేటస్ను ఎంపికపై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ నమోదు చేయాలి. మీకు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ గుర్తు లేకపోతే మీ రిజిస్టర్ నెంబర్ తెలుసుకోండి అనే ఆప్షన్పై క్లిక్ చేయడం ద్వారా మీ మొబైల్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ను ఉపయోగించి మీరు దాన్ని కనుగొనవచ్చు. తర్వాత స్క్రీన్పై క్యాప్చా కోడ్ను నమోదు చేసి వివరాలను పొందడంపై క్లిక్ చేయండి. కొన్ని సెకండ్లలో మీరు పూర్తి సమాచారాన్ని అందుకుంటారు. ఇది మీ ప్రొఫైల్ అప్డేట్ అయ్యిందా లేదా మీ తదుపరి వాయిదాను స్వీకరించడంలో మీకు ఏవైనా సమస్యలు ఉన్నాయని నిర్ణయించడంలో మీకు సహాయపడుతుంది. ఇప్పుడు రైతులు 22వ విడుదలపై దృష్టి సారించారు. వాయిదా విడుదలయ్యే ముందు మీ రికార్డులను పూర్తిగా ఖచ్చితమైనవని నిర్ధారించుకోవడం చాలా ముఖ్యం. కొన్నిసార్లు ఒక చిన్న పొరపాటు కూడా మీ డబ్బును అందుకోవడంలో ఆలస్యం చేయవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇవాళ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఆదివారం ఉదయం 11 గంటలకు పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. అయితే కేంద్ర బడ్జెట్ వేళ సామాన్యులకు బిగ్ షాక్ తగిలింది. గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగాయి. ప్రతి నెల 1వ తేదీన గ్యాస్ సిలిండర్ ధరల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. అంతర్జాతీయ ముడి చమురు ధరలపై వీటి ధరలు ఆధారపడి ఉంటాయి. ప్రతి నెల 1వ తేదీన ధరలను సవరించే ప్రభుత్వ రంగ చమురు సంస్థలు ఇవాళ ఎల్పీజీ వినియోగదారులకు షాక్ ఇచ్చాయి. కమర్షియల్ సిలిండర్ ధరను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకున్నాయి. 19 కేజీ వాణిజ్య సిలిండర్ ధరపై 50 రూపాయలు పెరిగింది. ఈ పెంపుతో దేశ రాజధాని ఢిల్లీలో 19 కిలోల కమర్షియల్ సిలిండర్ ధర 1740.50కి చేరుకుంది. అయితే గృహ వినియోగదారులు వినియోగించే డొమెస్టిక్ వంట గ్యాస్ ధరల్లో మాత్రం ఎలాంటి మార్పు చోటు చేసుకోలేదు. అయితే తాజాగా వాణిజ్య సిలిండర్ ద్వారా ధరల పెంపు ద్వారా సామాన్య ప్రజలపై భారం పడనుంది. ఈ వాణిజ్య సిలిండర్ ధర పెంపు వల్ల సామాన్యులకు ఇబ్బంది లేదని అనుకోవద్దు. ఈ వాణిజ్య సిలిండర్లను హోటళ్లు, రెస్టారెంట్లు, దాబాలు, క్యాంటీన్లు, బేకరీలు, ఫుడ్ స్టాల్స్లో వాడతారు. అలాగే రకరకాల చిరుతిళ్ళు తయారు చేసే కంపెనీల్లో వాడతారు. ఇతర వాణిజ్య అవసరాల కోసం కూడా దీన్ని వాడతారు. ఇప్పుడు వారిపై ఈ భారం పడుతుంది. కానీ వాళ్ళు ఈ భారాన్ని కస్టమర్లపై వేసేందుకు ప్రయత్నిస్తారు. దీంతో ధరల భారం సామాన్యులపై పడుతుంది. 19 కేజీల వాణిజ్య ఎల్పీజీ సిలిండర్ ధర ఢిల్లీలో ప్రస్తుతం 1740.50కు చేరింది. ఇదివరకు ఈ ధర 1690.50 ఉండేది. అలాగే కోల్కతాలో పెరిగిన ధర 1844.50కు చేరింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లోని ప్రముఖ ప్రాంతాల్లో వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరల వివరాలు చూస్తే హైదరాబాద్లో 905, వరంగల్లో 924, విశాఖపట్నంలో 861, విజయవాడలో 875, గుంటూరులో 877కు చేరింది. ఒకవైపు కమర్షియల్ సిలిండర్ ధరలు భయపెడుతున్నా గృహిణులకు మాత్రం ఒక తీపి కబురు అందిందని చెప్పాలి. ఇళ్లలో వాడే 14.2 కిలోల డొమెస్టిక్ ఎల్పీజీ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు చేయలేదు. ప్రస్తుతం ఢిల్లీలో డొమెస్టిక్ సిలిండర్ ధర 853గా ఉండగా హైదరాబాద్ వంటి నగరాల్లో కూడా దాదాపు అదే స్థాయిలో స్థిరంగా ఉంది. గత ఏడాది ఏప్రిల్ నుంచి గృహ అవసరాల సిలిండర్ల ధరలు పెరగకపోవడం మధ్యతరగతి కుటుంబాలకు పెద్ద ఊరటనిస్తోంది. ఆహార భద్రతతో పాటు అడ్రస్ ప్రూఫ్గా కూడా ఉపయోగపడే ఈ కార్డు కోసం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విడివిడిగా ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. అవసరమైన డాక్యుమెంట్లు: కుటుంబ పెద్దతో పాటు సభ్యులందరి ఆధార్ కార్డులు, అడ్రస్ ప్రూఫ్ కోసం లేటెస్ట్ కరెంట్ బిల్ లేదా రెంటల్ అగ్రిమెంట్ ఉండాలి. మీ రేషన్ ఎలిజిబిలిటీని డిసైడ్ చేసే ఇన్కమ్ సర్టిఫికేట్ చాలా ముఖ్యం. వీటితో పాటు family head passport size photo, OTP verification కోసం ఆధార్కి లింక్ అయిన వర్కింగ్ మొబైల్ నెంబర్ చేతిలో ఉంటే చాలు. ఎలాంటి అంతరాయం లేకుండా అప్లికేషన్ పూర్తి చేయొచ్చు. తెలంగాణ ప్రజలకు ఎఫ్ఎస్సి అప్లికేషన్ ప్రాసెస్. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుని ఫుడ్ సెక్యూరిటీ కార్డు అంటారు. దీన్ని పొందడానికి రెండు మార్గాలు ఉన్నాయి. మీ సేవ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ముందుగా తెలంగాణ మీ సేవ అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. సివిల్ సప్లైస్ విభాగంలో new ration card application form కోసం వెతకాలి. అప్లికేషన్ ఫామ్ ని డౌన్లోడ్ చేసుకుని వివరాలన్నీ నింపి పైన చెప్పిన డాక్యుమెంట్స్ జత చేయాలి. ఈ ఫామ్ ని అదే పోర్టల్లో అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. లేదా మీ దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్కి వెళ్తే వాళ్ళే అప్లోడ్ చేస్తారు. అప్లై చేశాక వచ్చే అక్నాలెడ్జ్మెంట్ నెంబర్తో ఈపీడిఎస్ తెలంగాణ వెబ్సైట్లో మీ స్టేటస్ ట్రాక్ చేయవచ్చు. ఆఫ్లైన్ ప్రాసెస్: నేరుగా మీ దగ్గరలోని మీ సేవా సెంటర్ లేదా సివిల్ సప్లైస్ ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ కొత్త ఎఫ్ఎస్సి అప్లికేషన్ ఫామ్ తీసుకొని తప్పులు లేకుండా నింపాలి. సపోర్టింగ్ డాక్యుమెంట్స్ జత చేసి అక్కడే సబ్మిట్ చేయండి. వాళ్ళు ఇచ్చే రసీదు భద్రంగా దాచుకోవాలి. ఏపీ ప్రజలకు కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ ప్రాసెస్. ఏపీలో సిస్టమ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డుల పాత్ర కీలకం. అయితే ఆన్లైన్లో మీ సేవ ద్వారా కూడా ట్రై చేయవచ్చు. ఆన్లైన్ మెథడ్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీ సేవ పోర్టల్కి లాగిన్ అవ్వాలి. మీకు అకౌంట్ లేకపోతే ముందే రిజిస్టర్ చేసుకోవాలి. అంటే యూజర్ ఐడి, పాస్వర్డ్ క్రియేట్ చేయాలి. లాగిన్ అయ్యాక ration card application form open చేసి కుటుంబ సభ్యుల వివరాలన్నీ ఎంటర్ చేయాలి. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సబ్మిట్ నొక్కాలి. ప్రాసెస్ పూర్తవగానే ఒక ట్రాన్సాక్షన్ నెంబర్ వస్తుంది. ఫ్యూచర్ ఎంక్వైరీ కోసం దీన్ని సేవ్ చేసుకోవాలి. ఆన్లైన్ మెథడ్: మీకు దగ్గరలో ఉన్న రేషన్ ఆఫీస్ లేదా సచివాలయానికి వెళ్ళి D1 application form తీసుకోవాలి లేదా ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవాలి. ఫామ్లో వివరాలన్నీ నింపి ప్రూఫ్ చెక్ చేసి ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. మీ అప్లికేషన్ సబ్మిట్ అయ్యాక సుమారు 2 నుంచి 3 వారాల్లో వెరిఫికేషన్ పూర్తయి స్మార్ట్ కార్డ్ జారీ అవుతుంది. ఈ రేషన్ కార్డ్ ఏపీ ప్రభుత్వం ఈపీడీఎస్ ద్వారా ఎలక్ట్రానిక్ రేషన్ కార్డులను అందుబాటులోకి తెచ్చింది. మీ కార్డ్ అప్రూవ్ అయితే నేరుగా ఈపీడీఎస్ పోర్టల్ నుంచి కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే బియ్యం కోటా, రేట్లు కూడా ఆన్లైన్లోనే చెక్ చేసుకోవచ్చు. వెరిఫికేషన్ అప్రూవల్: మీరు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో అప్లై చేశాక మీ అప్లికేషన్ సంబంధిత ఆఫీసర్కి వెళ్తుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాలంటీర్ లేదా ఆఫీసర్ మీ ఇంటికి వచ్చి వివరాలు అద్దెదా, ఆదాయం చెక్ చేస్తారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాలంటీర్ లేదా ఆఫీసర్ మీ ఇంటికి వచ్చి వివరాలు, ఇండ్లు సొంతదా, అద్దెదా, ఆదాయం ఎంత చెక్ చేస్తారు. అంతా ఓకే అనుకుంటేనే కార్డు అప్రూవ్ అవుతుంది. అప్రూవ్ అయ్యాక మీ సేవ లేదా ఈపీడీఎస్ వెబ్సైట్ నుంచి మీ డిజిటల్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. గుర్తుంచుకోవాల్సిన విషయాలు: ప్రభుత్వం కొన్నిసార్లు మాత్రమే, ముఖ్యంగా ఎలక్షన్స్ ముందు లేదా స్పెషల్ డ్రైవ్స్, కొత్త రేషన్ కార్డులకు అప్లికేషన్లు స్వీకరిస్తుంది. అందుకే పేపర్లో వచ్చే ప్రకటనలు గమనిస్తూ ఉండాలి. మీ రేషన్ కార్డు యాక్టివేట్ అవ్వాలంటే ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరి ఈకేవైసీ పూర్తి కావాల్సిందే. సింపుల్గా చెప్పాలంటే సరైన డాక్యుమెంట్స్ ఉంటే దళారుల చుట్టూ తిరగకుండా మీరే సొంతంగా అప్లై చేసుకోవచ్చు.